ఈ వీడియోలో మిరప పంటలో ప్రధానంగా చాలా వరకు ఈ అధిక తేమ వల్ల, ఈ మంచు వాతావరణం వల్ల చాలామంది రైతులకు మనకు కొమ్మకుళ్ళు సమస్య వస్తూ ఉంటుంది. ఈ కొమ్మకుళ్ళు సమస్య రావడానికి కారణం ఏంటి, దాన్ని ఏ విధంగా నివారించుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందు మనం చూసినట్లయితే కొమ్మకుళ్ళు సమస్య అనేది రావడానికి కారణాలు చూసినట్లయితే మనకు ఈ మంచు వాతావరణం ఏర్పడినప్పుడు, గాలిలో అధిక తేమ ఉన్నప్పుడు దానిలో మనకు చోనోఫోరా కుకుర్బిటర్ అనే ఒక శిలీంధ్రం అనేది కలిసిపోయి ఆ తేమ నుంచి మనకు మొక్కలకు వ్యాపించడం వల్ల కొమ్మకుళ్ళు సమస్య ఏర్పడతా ఉంటుంది. ఈ కొమ్మకుళ్ళు సమస్య అదేవిధంగా కొమ్మెండు సమస్య రెండు ఒకే విధంగా ఉంటాయి. మరి కొమ్మకుళ్ళు సమస్య మందులు వేరే ఉంటాయి, కొమ్మెండు సమస్యకు సంబంధించిన మందులు వేరే ఉంటాయి. కాబట్టి మనం ముందస్తుగా చాలా మంది రైతులు కొమ్మకుళ్ళు సమస్యన లేదా కొమ్మెండు సమస్యన అనేది గుర్తించాలి. మనం ఏ విధంగా గుర్తించాలి అని చూసినట్లయితే ఈ కొమ్మకుళ్ళు సమస్య మనకు ఒక సూదిలాగా గుండు పిన్లాగా మనకు దాని చుట్టూ మొత్తం పొరలాగా మనం ఏర్పడతా ఉంటుంది. మీకు వీలైతే ఈ వీడియో చూపిస్తాను. మనకు ఆ విధంగా కొమ్మకులు సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఈ కొమ్మెండు సమస్య అనేది మనకు కొమ్మెండు అనేది మొత్తం కొమ్మ మొత్తం ఎండిపోయేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా రైతులు జాగ్రత్తగా ఈ రెండింటి మధ్య తేడా తెలుసుకొని దేనికి సంబంధించిన మందు దానికి వాడుకున్నట్లయితే ఈ కొమ్మకుల సమస్యనే కావచ్చు, అదేవిధంగా కొమ్మెండు సమస్యనే కావచ్చు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ కొమ్మకుల సమస్య రావడానికి మనకు చోనేఫోరా కుకుర్బిటర్ అనే ఒక శిలీంధ్రం వల్ల వస్తూ ఉంటుంది. దీన్ని నివారించుకోవడానికి మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ ఈ వీడియోలో మీకు ఒక మూడు టెక్నికల్స్ చెప్తాను. అందులో మీకు మీ ఏరియాకు ఏది అందుబాటులో ఉంటే అది తెచ్చుకొని వాడుకున్నట్లయితే ఈ ఉన్నటువంటి ఈ కొమ్మకుల సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోను స్కిప్ చేయకుండా చివరకు చూడండి. ఈ రైతులకు మాత్రం ఒక మంచి వీడియో చెప్పుకోవచ్చు. చాలా వరకు మన రైతులు వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఇతర రైతులకు కూడా ఉపయోగపడుతుందని కూడా మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక ముందస్తుగా మనకు ఉన్నటువంటి కొమ్మకుల సమస్య నివారించుకోవడానికి మొదటగా చూసినట్లయితే మనకు టాటా కంపెనీలో మనకు ఎర్గన్ అనే మందు ఉంటుంది. దీనిలో మనకు క్రిసాక్జా మిథైల్ అనే టెక్నికల్ అనేది ఉంటుందండి. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు టాటా కంపెనీలో ఎర్గాన్ అండి. దీనిలో టెక్నికల్ మనకు క్రిసాక్జా మిథైల్ అనేది నలభై నాలుగు పాయింట్ మూడు శాతం ఉంటుంది. ఇది మనకు ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేట్ అంటాం. ఇది మనకు వచ్చేసి మెయిన్గా సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మందు మనకు కావాల్సినంత మోతాదులో వాడుకోవాలి. అంటే మనకు ఒక లీటర్ నీటికి ఒకటి లేదా ఒకటి పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున వేసుకున్నట్లయితే ఉన్నటువంటి సమస్యను నివారించుకోవచ్చు. దాంతోపాటు మనకు ఈ ఎర్గన్ అనే మందు సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మందు వాడేటప్పుడు మొక్కల యొక్క ఆకుల మీద పడ్డ వెంటనే మొక్క ఆకుల నుంచి కణజాలంకు చొచ్చుకుపోయి ఆటోమేటిక్గా మనకు వేర్ల దాకా కూడా మొక్క మొత్తం పాయిజన్ కావడం జరుగుతుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఉన్నటువంటి ఈ శిలీంధ్రాలు కావచ్చు, బ్యాక్టీరియా కావచ్చు త్వరగా మనకు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు వచ్చేసి చాలా వరకు న్యూట్రియన్స్ కలిపి వాడుతూ ఉన్నారు. న్యూట్రియన్స్ కాకుండా మీకు ఏమైనా ముడత సమస్య ఉంటే ముడత సమస్య మందు వాడుకోండి. పురుగు సమస్య ఉంటే పురుగు సమస్య మందు కాంబినేషన్ కలిపి వాడుకోండి తప్ప న్యూట్రియన్స్ మాత్రం వాడకండి. న్యూట్రియన్స్ మరియు తెగుళ్ళ మందులు కొన్ని కొన్ని సందర్భాల్లో కలవే కాబట్టి అందులో మనకు మేజర్గా ఈ చలి వాతావరణంలో కలుపుకుంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి తెగుళ్ళ మందులో మనకు ఈ ఎర్గాన్ మందులో ఇప్పుడైతే మాత్రం ఈ కొమ్మకులు సమస్య మాత్రం సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. అంటే మీరు ఒక లీటర్ నీటికి ఒకటి లేదా ఒకటి పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనిలో కాంబినేషన్లో మీరు ఏమైనా దోమ మందు ఉంటే దోమ మందు, పురుగు మందు ఉంటే పురుగు మందు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది మీకు ఫస్ట్ కాంబినేషన్ టాటా కంపెనీలో ఎర్గాన్ అండి. మరి సెకండ్ కాంబినేషన్ చూసినట్లయితే మనకు కోరమండల్ కంపెనీలో ఈ సంవత్సరం మనకు మార్కెట్లోకి రావడం అయితే జరిగింది. దీని పేరు మనకు బెనిఫిట్ అండి. ఈ బెనిఫిట్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి మనకు ఎంట్రకాల్ టెక్నికల్ ప్రొపిటివ్ వచ్చేసి డెబ్బై శాతం ఉంటుంది. మరొకటి అయితే మనకు సైమాక్సిలిన్ టెక్నికల్ అంటే మనకు కర్జెట్ ఎమెట్ అంటాం. ఇది మనకు సైమాక్సిలిన్ టెక్నికల్ వచ్చేసి సిక్స్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉంటుంది. డబ్ల్యూపీ అంటే మనకు వెటబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది మనకు ప్రధానంగా చూసినట్లయితే కొమ్మకుల సమస్య నివారించుకోవచ్చు, ఆకుమచ్చ నివారించుకోవచ్చు, అదేవిధంగా పండగ సమస్యను కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో దీని కనుక చూసినట్లయితే మనకు ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున వాడుకునే ప్రయత్నం అయితే చేయాలి. ప్రధానమైన సమస్య మనకు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితిలో కొమ్మకుల సమస్య కాబట్టి ఈ కొమ్మకుల సమస్య నివారించుకోవడానికి ఒక మంచి మందు మార్కెట్లోకి ఈ సంవత్సరం మనకు రీసెంట్గా ఒక వన్ మంత్ క్రితమే ఈ కాంబినేషన్ రావడం జరిగింది. ఇది ఒక మంచి కాంబినేషన్, ఎంట్రకాలు ఉంటుంది, అదేవిధంగా మనకు కర్జెట్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి ఒక మంచి టెక్నికల్ చెప్పవచ్చు. ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోండి. ఎకరానికి వచ్చేసి నాలుగు వందల గ్రాములు వాడుకోవాలి. అదేవిధంగా లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున వాడుకున్నట్లయితే ఈ ప్రధానమైన సమస్యను కొమ్మకులు నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు మరొక కాంబినేషన్ ఇది మూడోదండి. ఈ మూడిట్లో మీకు ఏది అందుబాటులో తీసుకోండి. దీంతో పాటు మరొకటి మనకు గరుడా కంపెనీలో యమకాజీ అండి. యమకాజీ అంటే మనకి ఇందులో రెండు రకాల టెక్నికల్ ఉంటాయి. పైరాక్స్లోబిన్ టెక్నికల్ టెన్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా మనకు త్రిభుజ media technical ten percent S C రూపంలో ఉంటుంది. ఇది మనకు సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్గా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి మనకు ప్రత్యేకంగా పురుగు ప్రత్యేకంగా మనకు ఈ మందు ఉన్నటువంటి శిలీంధ్రాలపైన పడ్డా కూడా ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే మొక్క మొత్తం పాయిజన్ అవుతుంది కాబట్టి ఆ విధంగా కూడా మనకు కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక మంచి మందు మనకు. ఇది కూడా మనకు ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఫైవ్ ఎంఎల్ చొప్పున వాడుకోవాలి. యమజాకి అనేది గరుడ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఎకరం డోస్ కనుక చూసినట్లయితే మనకు రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. ఇక మనం కోరమండల్ కంపెనీలో బెనిఫిట్ అనేది ఇది మన సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ ఫంగిసైడ్గా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని కూడా మనకు ఈ మందులు వాడేటప్పుడు ఏమవుతుందంటే మనకు ఎక్కడైతే మొక్కలపైన ఉన్నటువంటి తెగుళ్ళ సమస్యలపైన మందు పడ్డ వెంటనే మనకు త్వరగా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. లేదనుకుంటే సిస్టమేటిక్ కూడా మనకు దీనిలో ఉంది కాబట్టి మొక్కలపైన మందు పడ్డ వెంటనే మొక్కల మొత్తం చుట్టూ ఆకుల నుంచి వేర్ల దాకా మొదల దాకా కూడా మనకు మందు అనేది పాయిజన్ కావడం జరుగుతుంది కాబట్టి ఆ విధంగా కూడా మనకు ఉన్నటువంటి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడు తెగుళ్ళ మందులో కూడా మీకు ఏదైనా ఇతర సమస్య ఏంటంటే మీకు చాలా మంది రైతులకు పురుగు సమస్య ఉంటుంది, లేదనుకుంటే ముడత సమస్య ఉంటుంది కాబట్టి ఉన్నటువంటి సమస్యను తగ్గట్టే మందులు వాడుకోవడం తప్ప లేనిపోని సమస్య వాడడం వల్ల కూడా ఉన్నటువంటి సమస్య కంట్రోల్ కాదు. చాలా వరకు రైతులు తెగుళ్ళ మందులు వాడేటప్పుడు పురుగు మందు అని, దోమ మందు అని, దాంట్లో మరొకటి న్యూట్రిన్స్ అని చెప్పి ఇట్లా మూడు రకాలుగా మందులు వాడుతున్నారు కాబట్టి ఏ మందు కూడా మీకు పనిచేయకపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదో ఒక సమస్యకే వాడుకోండి. ఫస్ట్ మనకు మేజర్ సమస్య కొమ్మగుళ్ళ సమస్య. ఇది మనకు చోనేఫొర కుకుర్బిటర్ తెగుళ్ళ వల్ల వస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని నిర్మూలించాలని మనకు ఫస్ట్ సరైన కాంబినేషన్ వాడుకోవాలి. అందులో మీకు మేజర్గా మరొక సమస్య కూడా ఉంటుంది కాబట్టి ఉంటే పురుగు సమస్య ఉంటే ఒకటే మందు వాడుకోండి, దోమ సమస్య మందు ఉంటే ఒకటే వాడుకోండి. అంతేగాని దానిలో మూడు రకాల నాలుగు రకాల మందులు వాడడం వల్ల మాత్రం ఉన్నటువంటి సమస్య మాత్రం కంట్రోల్ కాదు. కాబట్టి ప్రధానమైన సమస్య తెలుసుకొని దానికి తగ్గ మందు వాడుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఉన్నటువంటి ఏ పంటకైనా కావచ్చు సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో మీకు చెప్పేది ఏంటంటే మీకు ఉన్నటువంటి తెగులు ఏంటి, కొమ్మైన తెగుల, కొమ్మకులు తెగుల, ఫస్ట్ అన్నింటిని నిర్ధారణ చేసుకున్న తర్వాత కొమ్మకులు అయితేనే కొమ్మకులు సమస్య మందులు వాడుకోండి. ఈ కొమ్మెండు సమస్య మందులు కూడా మనకు మన ఛానల్ ఇంతకుముందు ఒక వీడియో చేశాం, ఎవరైనా ఎదురు చూడకపోతే చూడండి. మీకు అవసరం ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లేకపోతే ఐకాన్లో కూడా మీకు లింక్ ఇస్తాను, చూడకపోతే చూడండి. కొమ్మెండుకు అదేవిధంగా కొమ్మకులకు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ఈ చల్లటి వాతావరణంలో చాలా వరకు రైతులకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకు వచ్చేసి మేజర్గా కొమ్మకుల సమస్య వస్తుంది. కాబట్టి ఈ కొమ్మకుల సమస్య నివారించేటి మార్కెట్లో మంచి మందులు ఉన్నాయి కాబట్టి ఇది ఒక కొత్త టెక్నికల్ మార్కెట్లో చాలా బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరు రైతు కూడా వాడుకోండి. ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను. చాలా వరకు రైతులు మన వీడియో చూస్తున్నా కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.